వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కామరెడ్డి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు కంప గోవర్ధన్ గారి నివాసం వద్ద జాతీయ పతాకాన్ని బీఆర్ఎస్ పార్టీ జెండాను కంప గోవర్ధన్ ఎగరవేశారు అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో కోట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్పై ప్రజలు నమ్మకం ఉంచి పదేళ్లు పరిపాలన చేసే అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలిపిన నాయకుడు కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు అలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేర్చాలని అన్నారు కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమంలో పట్టణ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ కామారెడ్డి సందర్భంగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను కొట్లాడి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు కూడా రెండు సార్లు కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంచి తొమ్మిదిన్నరేళ్ళు అధికారం చేతికిస్తే దేశంలోనే బ్రహ్మాండమైనటువంటి పేదల సంక్షేమం అభివృద్ధిని చేసి నెంబర్ వన్ తెలంగాణ ఇండియాలోనే తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ నెరవేర్చి గతంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రపంచ పటంలో భారతదేశ పటంలో తెలంగాణను ఏ విధంగా ఉన్నతమైన స్థాయిలో ఉంచిందో వీళ్ళు కూడా అదే రకంగా ముందుకు తీసుకుపోవాలి ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తూ మరొకసారి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము జై కే జై తెలంగాణ జై తెలంగాణ